ఎటు చూసినా సముద్రం, సముద్రం నీరు, కానీ ఆ నీరు మీరు తాగలేరు. అంటే ఇప్పుడు పాత 2000 రూపాయల నోట్లు మీ గదంతా నిండిపోయి ఉంది, ఒక 2000 రూపాయల నోటు కూడా మీరు వాడలేరు. సో ఇది రష్యా వాళ్ళ పరిస్థితి. ఏకంగా 147 billion American dollars worth of rupees, అంటే ఇది ఎంత అమౌంటో చూడండి. ఇంత డబ్బు రష్యా వాళ్ళది భారత్లో చిక్కుకుపోయి ఉంది. అంటే ఇంతకు ముందు ఒక వీడియోలో మాట్లాడాం, అంటే రష్యా వాళ్ళు మనకు ఆయిల్స్ అమ్ముతూనే ఉన్నారు. ఒక స్టేజ్లో మనం చెప్పాం, మీరు మాకు ఇస్తున్నారు, మేము మీకు పేమెంట్ చెయ్యాలి, మేము రూపీలోనే పేమెంట్ చెయ్యగలము, మీరు అడుగుతున్న యువాన్ అనబడే చైనా కరెన్సీని వాడలేము. సో మేము ఒక పని చేస్తాం, ఇరాక్ దగ్గర, సౌదీ అరేబియా, UAE వీళ్ళ దగ్గర కొంటాము అంటే రష్యా వాళ్ళు ఒప్పుకోలేదు. అంటే మీరు రూపీ పేమెంటే చెయ్యండి, కానీ మా దగ్గరే కొనండి, మీరు ఎంత కొనగలరో అంత ఆయిల్స్ కొనండి, మాకు భారత్తో ఈ ట్రేడ్ డీల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాగ ప్రతీ నెల ఇప్పుడు 2022-23 మీరు చూసారనుకోండి, ఏకంగా 39.8 బిలియన్ అమెరికన్ డాలర్స్ మనము రష్యాతో చేసిన వ్యాపారం. ఇది ఒక రికార్డ్ అండి. అంటే ఎంతలాగా ఈ బిజినెస్ ఉంది అంటే మీకు రష్యా వాళ్ళు మనకు ఆయిల్స్ అలా పంపిస్తూనే ఉన్నారు, మనము వాళ్ళకి రూపీలో పేమెంట్ చేస్తూనే ఉన్నాము. మీకు ఇది విపరీతంగా పెరిగి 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 ఎంత ఇన్వెస్ట్మెంట్స్ చేసినా, ఇప్పుడు మనం ఏం చెప్పాము, భారత్కు సంబంధించిన ఈ సెక్యూరిటీ బాండ్స్ ఉంటాయి, అలాగే మన స్టాక్ ఎక్స్చేంజ్, ఇందులో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చెయ్యండి, 6% మీకు రిటర్న్స్ ఉంటాయి, ఇది మీకు ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కదా, అంటే మీకు లాభాలు కదా అంటే రష్యా వాళ్ళు కూడా ఒప్పుకొని వాళ్ళు ఆయిల్స్ పంపిస్తారు, మనము పేమెంట్ చేస్తాము, ఈ పేమెంట్ భారత్లోనే ఉంటుంది, మళ్ళీ ఆ డబ్బుని తీసుకువెళ్ళి మనము ఇలా సెక్యూరిటీస్, బాండ్స్ ఇలా స్టాక్ ఎక్స్చేంజ్లో పెడతాం. రష్యా వాళ్ళకి లాభమే. కానీ డబ్బు ఎక్కడా, డబ్బు ఎక్కడ ఉంది? మా రూబుల్లో ఉందా అంటే లేదు కదా, ఇండియన్ రూపీలోనే ఉండిపోయింది. ఇక్కడ గ్యాస్ ప్రామ్ అని చెప్పి ఒక ప్రపంచంలో చాలా పెద్ద కంపెనీ, అలాగే రోస్ బ్యాంక్ అని అంటారు. సో ఇవంతా కూడా రష్యాకు సంబంధించిన అతిపెద్ద సంస్థలండి. వీళ్ళు ఏం చేశారు, ఈ యుక్రెయిన్ వార్ స్టార్ట్ అయిన వెంటనే భారత్తో ఒక ఒప్పందం, మేము మీ దేశంలో వాస్త్రో అకౌంట్స్ ఓపెన్ చేస్తాము. వీళ్ళందరూ వచ్చారు, పెద్ద పెద్ద కంపెనీస్. సో వీళ్ళు మన దేశంలో ఒక ICICI అనండి, HDFC అనండి, యూకో బ్యాంక్, ఇక్కడ వీళ్ళు వాళ్ళ అకౌంట్స్ ఓపెన్ చేశారు.
సో ఇప్పుడు రష్యా నుంచి మీకు ఆయిల్స్ వస్తాయి, మనము పేమెంట్ ఏం చేస్తాము, తీసుకువెళ్ళి ఈ రష్యా బ్యాంకుల అకౌంట్ ఉంది, ఐసిఐసిఐలో వీళ్ళ అకౌంట్ ఉంది, అందులో మనం పేమెంట్ చేస్తాం. ఇలాగా మీకు కొన్ని కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఐసిఐసిఐలో, హెచ్డిఎఫ్సిలో అక్యుములేట్ అయ్యాయి. మరి డబ్బుని వాడాలి కదా, చెప్తున్నాను కదా, ఎటు చూసినా కూడా సముద్రము నీరు, కానీ తాగడానికి అవకాశం లేదు. ఎలాగా? చాలా పెద్ద ప్రాబ్లం కదా. సో దాంతో వీళ్ళు ఈ డబ్బునంతా తీసుకెళ్ళి మళ్ళీ ఇండియాలోనే ఇన్వెస్ట్మెంట్స్ చేశారు. అయినా కూడా ప్రతి నెల రష్యా వాళ్ళు ఇస్తున్న ఈ ఆయిల్స్, ఈ అక్యుములేషన్ అస్సలు ఎవరు తట్టుకోలేకపోతున్నారు. అంటే అంత డబ్బు. మీరు ఫైనల్గా రష్యా వాళ్ళ జీడిపి చూసారనుకోండి, ఈ సంవత్సరము విపరీతంగా పెరగబోతుంది అని చెప్పి మీకు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు, వరల్డ్ బ్యాంక్ వాళ్ళు చెప్తున్నారు. ఎక్కడ నుంచి వ్యాపారమే చేయడం లేదు కదా. ఎంటైర్ యూరోప్ రష్యా ఆయిల్స్ కొనడం లేదండి, విపరీతమైన శాంక్షన్స్. మరి రష్యా వాళ్ళు వ్యాపారమే చేయడం లేదు కదా, ఇంతలాగా జీడిపి ఎలా పెరుగుతుంది అంటే ఒకవైపు చైనా, ఇంకొక వైపు భారత్. అంటే మన దేశంలో వాళ్ళు పెడుతున్న ఇన్వెస్ట్మెంట్స్, అందులో నుంచి వస్తున్న లాభాలు, దీనిని మీరు గమనించారనుకోండి, రష్యా వాళ్ళ ప్రాఫిట్స్ రెండింతలు మూడింతలు అయిపోయాయి. దాంతో వాళ్ళ జీడిపి విపరీతంగా పెరిగిపోయింది. అంటే చేతిలో డబ్బు లేదు, చూస్తే మాత్రం విపరీతమైన లాభాలు. ఇలాంటి ఒక విచిత్రమైన పరిస్థితిలో ఇవాళ రష్యా ఉంది. కానీ మీరు అమెరికా, వెస్టర్న్ కంట్రీస్ని చూసారనుకోండి, వాళ్ళకి చాలా ఆనందం. ఎందుకంటే భారత్ వీళ్ళకి వార్ ఫండింగ్ చేస్తుందని చెప్పి వాళ్ళు అనుకున్నారు. కానీ ఇవాళ రష్యా వాళ్ళ దగ్గర రూబుల్లో డబ్బులు లేవు. అంటే రూబుల్ రూపీ ట్రేడింగ్ అనేది లేదు. ఇండియా ఇచ్చిన డబ్బుతో రష్యా వాళ్ళు ఆయుధాలు అనేవి కొనలేకపోతున్నారు, తయారు చేయలేకపోతున్నారు. అంటే టోటల్గా చైనా వాడు ఇస్తున్న పేమెంట్స్తోనే రష్యా వాళ్ళు ఇవాళ ఈ ఆయుధాలను తయారు చేస్తున్నారు. కాబట్టి ఇండియా చాలా చాలా సేఫ్గా ఉంది. కానీ మీరు చూడండి, ఇలాగ అక్యుములేట్ అవుతున్న డబ్బుని ఏం చెయ్యాలి? సో ఫైనల్గా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక అద్భుతమైన ఒక సొల్యూషన్ని వెతికారు. రష్యా వాళ్ళు ఇవాళ చాలా చాలా హ్యాపీ, మంచి పని చేశారు అని. అంటే దీన్నే ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ అని అంటారు. ఇందులోనే మనం ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చాం. అంటే చట్టాల్లో మార్పులు రష్యా కోసం, ఎక్స్క్లూజివ్లీ ఫర్ రష్యా మనం మన చట్టాల్లోనే మార్పులు తీసుకొచ్చాం. ఏమిటి? నువ్వు డైరెక్ట్గా మా దేశంలో ఈ లోన్ మార్కెట్ ఉంటుంది, చాలా పెద్దది. ఇప్పుడు మీరు రియల్ ఎస్టేట్ అన్నారనుకోండి, ఒక్కసారి ఆ లోన్ మార్కెట్, ఒక ఇల్లు కొనాలన్నా, మీరు ఆస్తులు కొనాలన్నా, మీరు బ్యాంకుల వాళ్ళ దగ్గరికి వెళ్ళి లోన్స్ తీసుకుంటారు చూసారా, చాలా పెద్ద లెవెల్లో ఇండియాలో జరుగుతుంది. ఆ లోన్ మార్కెట్లో ఇవాళ రష్యా వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ మనము పెడుతున్నాం. అంటే ఇది రష్యా వాళ్ళు కూడా ఓకే అన్నారు. అలాగే ఇప్పుడు చూడండి, వందే భారత్ అని అంటారు. ఈ వందే భారత్ మీరు చూసారనుకోండి, విపరీతంగా ఎక్కడికక్కడ ఈ రైల్వే కనెక్టివిటీ అనేది పెరిగింది.
సో నెక్స్ట్ లెవెల్లో ఏంటి, వందే భారత్ స్లీపర్ ట్రైన్స్ అండి. అంటే మీరు రాత్రి పడుకుంటే ఉదయానికి మీరు ఎక్కడ మీ డెస్టినేషన్ చేరాలో చేరతారు. స్లీపర్ కోచ్లు ఏకంగా 16 కోచ్లు వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఇవాళ వరకు మీరు వందే భారత్ సీటింగ్ అంతే, కూర్చొనే వెళతారు, పడుకొని వెళ్ళే సదుపాయం లేదు. ఇవాళ అది కూడా రాబోతుంది. ఈ వందే భారత్ రైల్వే ప్రాజెక్టు ఉంది చూసారా, చాలా చాలా పెద్దదండి. సో ఇందులో ఇవాళ రష్యా వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ వేల కోట్లు. సో ఇది హ్యూజ్ ప్రాఫిట్. 6% అని మాట్లాడుతున్నాను కాదండి, దానికన్నా ఇంకా చాలా ఎక్కువ. దాంతో రష్యా వాళ్ళు ఏంటి చాలా చాలా ఆనందంగా ఉన్నారు. వచ్చిన డబ్బు యాజ్ it is Bharat యొక్క డొమెస్టిక్ ప్రాజెక్ట్స్లోకి వెళ్ళిపోవడము. ఇప్పుడు మీరు అడగొచ్చు, ప్రేమ్ గారు మరి మనము రష్యా వాళ్ళకి ఇవ్వచ్చు కదా, అలాగే ఈ పేమెంట్స్ మైనస్ అవుతూ వస్తాయి కదా అంటే, మనము రష్యా వాళ్ళకి మ్యాక్సిమం ఏమి ఇవ్వగలము అంటే మందులు. ఈ ఫార్మాసిటికల్ ఇండస్ట్రీ ఉంది చూసారా, అక్కడ భారత్ది చాలా చాలా స్ట్రాంగ్ పొజిషన్. కాబట్టి మనం రష్యాకి మందులు పంపిస్తాం. అలాగే బిస్కెట్లు, చాక్లెట్లు ఇలాంటివి మాత్రమే పంపించగలం. మిగతాదంతా కూడా రష్యా వాళ్ళు చైనా వాళ్ళ దగ్గరే కొంటారు. ఎందుకు? పొరుగు దేశం. ఆ లాజిస్టిక్స్ చాలా చాలా ఈజీ, ఫ్రైట్ ఛార్జెస్ మిగులుతాయి, ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ రష్యా వాళ్ళకి మిగలడంతో వాళ్ళు చైనా వద్దే కొంటూ ఉంటారు. భారత్ దగ్గర చాలా చాలా లిమిటెడ్ వస్తువులు మాత్రమే రష్యా వాళ్ళు కొంటారు. ఇది చరిత్ర అండి. ఇవాళ జర్మనీ దగ్గర రష్యా వాళ్ళు మందులు కొనడము ఆపేశారు. ఎందుకు? శత్రు దేశాలు భారత్ వద్ద కొంటున్నారు. కానీ ఈ ట్రేడ్ డెఫిషియన్సీ చూసారనుకోండి, వాళ్ళు పంపిస్తున్న ఆయిల్స్, మనము పంపిస్తున్న మందులు, బిస్కెట్స్ ఎక్కడా మ్యాచ్ కాదు, ఇంబ్యాలెన్స్. ఇదంతా కూడా అమెరికా ఎలక్షన్స్ కోసరం అండి. రేపు డొనాల్డ్ ట్రంప్ గారు వస్తే ఇమీడియట్గా ఈయన మాస్కో వెళతాడు, వ్లాదిమిర్ పుతిన్తో కూర్చొని మంచి షాంపెయిన్ తాగుతారు. ఈ గొడవలంతా వద్దు, ఈ శాంక్షన్స్ అంతా వద్దు, మనము హ్యాపీగా ఉందాము అని చెప్పి మొత్తము కూడా డొనాల్డ్ ట్రంప్ ఆపేస్తాడు. అప్పుడు రష్యా వాళ్ళు భారత్లో పెట్టిన పెట్టుబడులు ఉన్నాయి చూసారా, విపరీతమైన లాభాలు వాళ్ళకి ఇస్తుందండి. కాబట్టి అందరూ కూడా వెయిట్, అంటే ఇండియా రష్యా వెయిట్ చేస్తున్నది అంటే ఈ యుద్ధము మెల్లమెల్లగా ఆగిపోతే రేపు అమెరికాలో కొత్త ప్రభుత్వము వస్తే రష్యాకు చాలా అడ్వాంటేజ్ అని చెప్పి వాళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నారు. ఇదంతా గమనించే భారత్ కూడా రష్యాను ఈ రకంగా ప్రొటెక్ట్ చేస్తుంది. మన ఆదాయాన్ని కూడా మనం పెంచుకుంటున్నాము. మరి ఇంత డబ్బు రష్యా వాళ్ళది భారత్లో చిక్కుకుపోయి ఉందని చెప్పి వార్తలు వస్తున్నాయి కదా, దీనిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.